జై శ్రీకృష్ణ పరమే.
భగవంతుని యొక్క దివ్యమైనటువంటి అవతారాలు ఎన్నెన్నో ఎన్నెన్నో. ఆ భగవంతుని అవతారాలన్నింటినీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి రీతిలో లీలలు చేయడానికి అవతరిస్తాడు. ఒక్కొక్క చోట తిరుపతి బాలాజీ, ఉడిపి కృష్ణ, పూరి జగన్నాథ్, మాయాపూర్ శ్రీ చైతన్య మహాప్రభు, ఆ విధంగా ద్వారకాధీశ్. ఆయనకి లీలల గురించి వర్ణించేటప్పుడు ఏమంటారంటే, ఇవి ఎవరైతే చక్కగా అర్థం చేసుకుంటారో, ఎవరైతే చక్కగా అవగాహన చేసుకుంటారో వాళ్ళకి వాళ్ళ హృదయంలో ఉన్నటువంటి మూడు ముఖ్యమైనటువంటి విషయాలు వాళ్ళ నుంచి దూరం అవుతాయి. ఏమిటి ఆ మూడు ముఖ్యమైన విషయాలు? భాగవతంలో మొదటి స్కందం 7వ అధ్యాయం 7వ శ్లోకం ఒకసారి అందరూ చెప్పండి. యస్యాం వై
యస్యాం వై
శ్రూయమాణాయాం
శ్రూయమాణాయాం కృష్ణే పరమపురుషః భక్తిర్ ఉత్పద్యతే పుంసాం శోక మోహ భయ ఆపహ.
కృష్ణే పరమపురుషః భక్తి ఉత్పద్యతే పుంసాం శోక మోహ భయ ఆపహ. యస్యాం వై శ్రూయమాణాయాం కృష్ణే పరమపురుష. పరమపురుషుడైనటువంటి కృష్ణుడి గురించి ఎప్పుడైతే మనము విశ్వాసముతో విధేయతతో వింటామో, భక్తిరుత్పద్యతే పుంసాం, the devotion in the heart will be హృదయంలో ఉన్న భక్తి ఏదైతే ఉందో అది పునరుద్ధరించబడుతుంది. సహజంగా భారతదేశంలో ప్రతి ఒక్కరికి కూడా హృదయంలో భగవంతుడు అంటే భయమో భక్తో ఏదో ఒకటి ఉంటుంది, అది పునరుద్ధరించబడుతుంది. భక్తి ఉత్పద్యతే పుంసాం. దానివల్ల ప్రయోజనం ఏంటి? శోక మోహ భయ ఆపహ. ఈ ప్రపంచంలో జన్మ తీసుకున్నటువంటి ప్రతి ఒక్క జీవికి కూడా ఏదో ఒక కారణం చేత ఈ మూడు ఉన్నాయన్నమాట, ఉంటాయి. బై డిఫాల్ట్ అంటారు కదా. అట్లా ఏంటంటే ఏదో ఒక విషయం గురించి మనలో కొద్దిగా శోకం ఉంటుంది, కొద్దిగా ఉందిలే చాలా ఉంటుంది. తర్వాత ఏదో విషయం గురించి మోహం ఉంటుంది. మోహం అంటే ఏంటంటే ఏదైతే అశాశ్వతమో దాన్ని శాశ్వతం అనుకుంటాం. ఏదైతే శాశ్వతమో సత్యమో ఎప్పటికీ మనకు ఉపయోగపడేది, ఎప్పుడూ మనల్ని కాపాడేదో దాన్ని అశాశ్వతం అనుకుంటాం. ఏదైతే అత్యంత ముఖ్యంగా ఈ మానవ జన్మలో చేయాలో దాన్నేమో నిర్లక్ష్యం చేస్తాం. ఏదైతే మనం నిర్లక్ష్యం చేయాలో పట్టించుకోకూడదో దాన్ని మరీ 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 పట్టించుకుంటాం. We take it as priority.
అంది దాని గురించి చెప్తూ మోహము అని చెప్పన్నారు. శోకము, మోహము, మూడోది భయము. భయం గురించి చెప్పక్కర్లా. కరోనా ఎంత భయపెట్టాలో భయపెట్టేసి ఆ భయం నుంచి బయటపడాలి అని అంటే మనకు కావాల్సింది ఏంటి? కరోనా కాదు, కరుణ. కరుణ కావాలి. ఈ తీర్థయాత్ర ఎందుకు చేస్తున్నాము? ఇంటి దగ్గర కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఇంట్లోనూ సమస్యలు ఉన్నాయి, ఒంట్లోనూ సమస్యలు ఉన్నాయి. అవునా? ఆరోగ్యం సహకరించేటువంటి పరిస్థితులు చాలా మంది దగ్గర లేదు. లేకపోయినా ఎందుకు బయలుదేరాము? కారణం ఏంటంటే ఆ కరుణ. ఆ కరుణ కోసం. భగవత్ కరుణ అనేది ఎవడైతే జీవితంలో సాధిస్తాడో, సంపాదిస్తాడో, సంపాదించడం మనకు బాగా అలవాటే కదా. సంపాదన అంటే ఇంట్రెస్ట్ అయినటువంటి పదమే కదా అది. సంపాదించడం, సంపాదించాలి. ఏం సంపాదించాలి? ధనం సంపాదించడంలో దానికి 100 మార్గాలు మనకు తెలుసు, తెలుసుకుంటూనే ఉంటాము, ప్రయత్నం చేస్తూనే ఉంటాము. ఫర్ చేంజ్ ఇది కూడా ప్రయత్నం చేద్దాం. ఏది ఇది? కరుణ సంపాదించే మార్గం. ఆ కరుణ ఒక్కటే ఉంటే చాలంట, నాకు జీవితంలో ఇంక ఏమి అవసరం లేదు అని చెప్పి అంటాడు ఒక గొప్ప భక్తుడు. ఎందుకనంటే ఆ కరుణ ఒక్కటి ఉంటే చాలు కదా, దాని ద్వారా అన్నీ వచ్చేస్తాయి కదా అంటాడు. ఇది ఉంది, ఇది లేదు, ఇది కాదు, ఇది లేదు అనేది లేకుండా అన్నీ వచ్చేస్తాయి. ఎట్లా అన్నీ వచ్చేస్తాయి? ఆయన తిరుపతి వచ్చాడంట ఒకసారి. తిరుపతి వచ్చి ఆయన తిరుపతికి వచ్చినాయి ఆయన పాడుతున్నాడు తిరుపతిలో. ఎవరైనా కనకదాస, పురంధరదాసు ఇద్దరిలో ఒకరు. ఏమని తిరుపతి స్వామిని చూసి, తిరుపతి వెంకటరమణ కనకదాస్.
కనకదాస్.
కనకదాస్ చాలా గొప్ప భక్తుడైన, కర్ణాటక నుంచి తిరుపతి వచ్చి మీ కొండే, సరే అది మన కొండే, ఆ రోజు భగవంతుడి దర్శనానికి వెళ్తుంది. అందుకని అక్కడికి వచ్చి స్వామిని చూసి అంటున్నాడు ఆయన, లక్షల మంది కోట్ల మంది వస్తారు ఇక్కడ, ప్రతి ఒక్కరు ఇది కావాలి, పదవి కావాలి, ఏదేదో అడుగుతాడు. తెలివి లేని వాళ్ళు, తెలివి తక్కువ వాళ్ళు వీళ్ళంతా, నేను ఒకటి అడుగుతాను చూడండి అని ఆయన అంటున్నాడు. స్వామి దగ్గరికి డైరెక్ట్ గా వెళ్ళి, తిరుపతి వెంకటరమణ నినగేతకే బారదు కరుణ, నినగేతకే బారదు కరుణ, ನಂಬಿದೆ నినయ శరణ, ನಂಬಿದೆ నినయ శరణ, నినగేతకే బారదు కరుణ. నీ పాద పద్మాల దగ్గరికి వచ్చాను నేను, నిన్ను ఏం అడగట్లా, ఒక్కటే అడుగుతున్నా. ఏం అడుగుతున్నానంటే నీ కరుణ, నీ కరుణ ఒకటి నా other than that I don't want anything. ఏముంది నాకు, వేలకు వేల వరాలు ఏమి నాకు వద్దు, వేలకు వేల వరాలు ఏమి నాకు వద్దు.
ఈ మాటలో ఒక అద్భుతమైనటువంటి పాట ఉంది. ఈ మాటలో నాకు వేలకు వేల వరాల ఉపయోగం ఏమీ లేదు, దేవా నాకు వేలకు వేల వరాల యొక్క ఉపయోగం ఏమీ లేదు, నేను చివరికి ఆ వైకుంఠంలో ముక్తిని కూడా నేను ఆశించను. మరి నేను ఆశించేది ఒకే ఒకటి ఉంది, ఏమిటది? పాడండి. ఈ మాటలో పాట ఉందని చెప్తే ఊరికి దిక్కులు వేసుకుని చూస్తూ ఉంటారు. వరం దేవ మోక్షం న మోక్షావధిం వా నచాన్యం వృణేహం వరే సదపీహ ఇదంతేవ పూర్ణాద గోపాల బాలం సదా మే మనస్యావి రాస్తాం కిమన్యై.
మోక్ష నచాన్యం వృణే వరదపీహ వీరస్తం కిమన్యై
వరం దేవ మోక్షం న మోక్షావధిం వా నచాన్యం వృణేహం వరే సదపీహ ఇదంతేవ పూర్ణాద గోపాల బాలం సదా మే మనస్యావి రాస్తాం కిమన్యై.
దేవా నచాన్యం వృణే వరేశదపీహ మే మనస్యావి కిమన్యై
నమామీశ్వరం సచి ఆనందరూపం లసద్కుండలం గోకులే వ్రజమానం యశోదాభియోలోకలబ్ధవమానం పరామృష్టమత్యంత సోదృత్య గోప్య. ఇంకా దాచిపెట్టుకోండి, మిగతా అంతా పాడదు. కార్తీక మాసానికి దాచిపెట్టుకోండి, అంతా ఇప్పుడు పాడిస్తే మళ్ళీ మీకోసం కార్తీక మాసం ఎక్కడ తెచ్చారు ఇప్పుడు? మళ్ళీ కార్తీక మాసం అంటారు, దీపారాధనలు అంటారు, ఇప్పుడు అంత కుదరదు. ఇప్పుడు ఏదైనా గోపాల బాలుడు, వరము, యశోద ఈ మూడు పదాలు అవసరమైనవన్నీ పాడుకోవాల్సి వచ్చింది అంతే. అట్లా ఆయన కనకదాసు చెప్తున్నారు. కనకదాసు చాలా గొప్ప భక్తుడు. ఆయన యొక్క భక్తి ఎంత ఉన్నతమైందంటే, చాలా మంది ప్రపంచంలో మీరు గమనించండి, మనిషి తనను తాను ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా చీల్చేసుకుంటాడు. చీల్చేసుకోవడం అంటే అర్థం ఏంటంటే శరీరాన్ని కాదు, తన యొక్క ఉనికిని. కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో, రకరకాలైనటువంటి ఉపాధుల పేరుతో తనను తాను చీల్చేసుకుంటూ ఉంటాడు. అట్లా కనకదాసుల వారు ఆయన జన్మించినటువంటి ఒక జన్మని చూసి ఉడిపిలో శ్రీకృష్ణుని యొక్క దేవాలయానికి ఆయనకి ప్రవేశం ఇచ్చేవాళ్ళు కాదు, లోనికి రానిచ్చేవాళ్ళు కాదు. ఆయన జన్మను చూసి ఆపేసేవాళ్ళు ఆయన. కానీ ఆయన ఎవరైనా కనకదాసు సాక్షాత్తు పురంధరదాసులు వారి యొక్క శిష్యుడు. ఆయన చాలా గొప్ప వ్యాసతీర్థుల వారి శిష్యుడు, మన్నించాలి, వ్యాసతీర్థుల వారి శిష్యుడు ఆయన. వ్యాసతీర్థులు అంటే ఆయన ఈ బ్రహ్మమధ్వ సంప్రదాయంలో వచ్చేటువంటి ఆచార్యుడు. వ్యాసతీర్థుడికి ఎంత గొప్ప శిష్యుడు కనకదాసు. ఆ కనకదాసు యొక్క ఆధ్యాత్మిక స్థాయిని ఎవరు పట్టించుకోకుండా, ఆయన యొక్క ఆధ్యాత్మిక స్థితి ఏంటి అనేది ఎవరు పట్టించుకోకుండా, ఆయన యొక్క కులాన్ని చూసి, ఆయన జన్మను చూసి ఆలయానికి రానిలేదు. రాలేకపోతే ఏమైంది, భగవంతుని దగ్గరికి వెళ్ళి ఆయన ఆలయానికి, సరే ఆలయం లోపలికి రానివ్వట్లేదు అని చెప్పి ఆలయం బయట నుంచి, ఆయన గుడి బయట నుంచే స్వామికి చూసుకొని ప్రార్థన చేసుకుంటున్నాడు. ఆయన అలా ప్రార్థన చేసుకుంటూ ఉంటే టక్కున అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేశారంటే, అరే గుడి బయట ఉన్నావు నువ్వు, ఓ ఇక్కడి నుంచి అని చెప్పారు. అయ్యా నేనేం చేశాను, నన్ను ఎలాగో గుడిలోకి రానివ్వట్లేదు, సరే గుళ్ళోకి రానికపోతే రానికపోతే నేను బయట నుంచి భగవంతునికి ప్రార్థన చేసుకుంటున్నాను కదా అని అంటే, మేము శుభమా అని గుడి లోపలికి వెళ్ళేటప్పుడు నీ ముఖం చూడాల్సి వస్తుంది, దానివల్ల నువ్వు ఈ గుడి ముందు కూడా ఉండొద్దు, పో ఇక్కడి నుంచి అలా అనేశారు. ఆయన అనుకున్నాడు, సరే నా వల్ల మీకు ఇబ్బంది కలుగుతుందంటే నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, నేను బయలుదేరుతానని చెప్పి ఆయన గుడి వెనక్కి వెళ్ళిపోయాడు. ఆలయం వెనకాలకి వెళ్ళిపోయేసి, ఇక్కడైతే ఎవరు లేరుగా, ఇక్కడ ఎవరు నన్ను పొమ్మనే వాళ్ళు లేరుగా, ఇక్కడ కూర్చో, ఇక్కడ ఉంటాను. ఏమైంది, గుడి ముందుకి ఓకే, నా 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 జన్మ నా కర్మల అర్హత లేకపోతే, జన్మ వల్ల నాకు అర్హత లేకపోవచ్చు, కానీ నాకు ఆచార్యులు ఇచ్చిన అనుగ్రహం ఉందిగా, వ్యాసతీర్థుల వారు ఇచ్చిన అనుగ్రహం ఉంది. ఏమిటి అనుగ్రహం? భగవంతుడి గురించి నిరంతరం పాట పాడుకునే, సంకీర్తన చేసుకునేటువంటి అవకాశం నాకుంది. నాకు ఎన్నో సంకీర్తనలు నేర్పారు ఆయన. అందుకే నేను వెనకాలండి ఇక్కడి నుంచి భగవంతుడికి పాడుకుంటాను. ఏమి ముందు గుడి ముందుకు వచ్చి పాడితేనే వింటాడు ఆయన, గుడి వెనకాల పాడితే కూడా వింటాడు కదా, ఇంటి ముందే వస్తేనే వింటాడు, ఇంటి వెనకాల పాడితే కూడా వింటాడులే అని చెప్పి వెనక్కి వెళ్ళి ఆయన వెనక్కి వెళ్ళి అక్కడ నుంచొని, ఇంకా వాళ్ళకి ఎవరికి డిస్టర్బెన్స్ లేదు కదా, అక్కడ నుంచొని ఆయన భగవంతుడిని నోరారా చక్కగా కీర్తిస్తూ ఉన్నాడు. కీర్తిస్తూ ఉంటే కృష్ణుడు ఏం చేశాడు, ఇక్కడ వందల మంది భక్తులు ఇట్లా ఎదురు వస్తూ ఉంటే అందరూ చూస్తూ ఉండగా ఉన్నట్టుండిగా కృష్ణమూర్తి యొక్క విగ్రహం వెనక్కి తిరిగేసింది. హరీవో! వెనక్కి తిరగగానే ఆయన ఎలా ఎప్పుడైతే ఇలా తిరిగాడు వెనక్కి, ఎదురుగా ఉండే ఆ గర్భగుడివి ఆ గోడ పగిలిపోయింది. దానికి ఎదురుగుండే ప్రహరీ గోడ పగిలిపోయింది. ఎదురుగా కనకదాస స్వామి డైరెక్ట్ గా దర్శనమిచ్చారు. కనకదాస అది చూసి ఆశ్చర్యపోయాడు.
నేను వెనకాలకు వచ్చి పాడుతుంటే భగవంతుడు విగ్రహం వెనకాల గోడ బద్దలైపోయి, గర్భగుడి కూడా బద్దలైపోయి, తర్వాత ప్రహరీ కూడా బద్దలైపోయి స్వామికి ప్రత్యక్షంగా ఆయనకి దర్శనం ఇచ్చాడు. అంత గొప్ప భక్తుడు కనకదాసు. తర్వాత మళ్ళీ ఆచార్యులు ఏం చేశారంటే కనకదాసు యొక్క గొప్పతనం తెలుసుకొని, అరే అంత గొప్ప భక్తుడిని మీరు తూలనాడారయ్యా చూడండి అని చెప్పేసి చెప్తే, మళ్ళీ ఆ గుళ్ళో వాళ్ళంతా వచ్చి ఆయన క్షమాపణ చెప్పి తర్వాత ఆ విగ్రహాన్ని మళ్ళీ వెనక్కి ఇటు తిప్పాలని చెప్పి చూశారు. చూస్తే వెనక్కి తిప్పాలని చూస్తే విగ్రహం తిరగడంలే. మామూలుగా గుడి వైపు తిప్పాలంటే, తూర్పు వైపు తిప్పాలంటే తిరగట్లే విగ్రహం. వాళ్ళకి అర్థమైపోయింది, నేను నా భక్తుడి యొక్క సంకీర్తన వినడానికి మామూలుగా దేవాలయంలో విగ్రహం అంటే తూర్పు వైపున ఉండాలి అనేటువంటి ఆ నియమాన్ని కూడా ఉల్లంఘించి నేను పడమర వైపున తిరుగుతాను, పశ్చిమ వైపు తిరుగుతాను, పశ్చిమ వైపు తిరిగి నేను నా భక్తుడికి దర్శనమిస్తాను అని చెప్పడానికి ఉడిపి కృష్ణుడు, ఆ కృష్ణమూర్తి పశ్చిమ వైపు తిరిగి కనకదాసుకి దర్శనమిచ్చారు. దానికి గుర్తుగా ఏం చేశారు, ఈ రోజు కూడా విగ్రహం పశ్చిమ వైపునే ఉంటుంది. ఒక కిటికీ కట్టి కిటికీ ఏర్పాటు చేసి ఆ కిటికీకి కూడా పేరు రాశారు, కనకన కిండి అని. కిండి అంటే కన్నడలో కిటికీ, కనకన ఇది కనకదాసు దర్శనం చేసుకున్నటువంటి కిటికీ అనేసి. ఇప్పుడు కూడా మనమందరం ఆ కిటికీలోంచే దర్శనం చేసుకోవాలి భగవంతుడిని. అంతే, ఎంట్రన్స్ వెళ్ళడానికి ముందు నుంచే వస్తాము, వచ్చినా వెనక్కి వచ్చి ఆ కిటికీలోంచే మనం స్వామిని దర్శనం చేసుకోవాలి. భక్తుడి కోసం ఆయన ఆ విధంగా తూర్పు నుంచి పడమర వైపు తిరిగారు అనమాట, పశ్చిమ వైపు. ఇది ఒక కారణం అని చెప్తారు ఆచార్యులు. ఇంకో కారణం కూడా ఏం చెప్తారంటే, ఎంతైనా ఏ దిక్కు నుంచి వచ్చాడో ఆ దిక్కు మీద కొద్దిగా అభిమానం ఉంటుందిగా అని చెప్పాడు. ఏ దిక్కు నుంచి వచ్చాడు ఆయన? చూడండి, ఇప్పుడు టాపిక్ అటుపోయి ఇటుపోయి ఉడిపి కృష్ణానికి ఎందుకు పోయింది అని అంటే అది సంబంధం ఉంది, ఇక్కడ సంబంధం ఉంది కాబట్టి అనుబంధంగా వెళ్ళిపోయింది. ఎక్కడి నుంచి వచ్చాడు ఉడిపి కృష్ణుడు? ఈ ద్వారక నుంచే అక్కడికి వచ్చాడు ఆయన. అర్థమైందా? ద్వారక ఎటువైపు ఉంది? పశ్చిమం, అంతేనా? చారధామ ఏంటి చెప్పండి? తూర్పున? తూర్పున ఎవరు?
జగన్నాథ్,
జగన్నాథ్. దానికి డౌట్ మళ్ళా. తూర్పున జగన్నాథ్ అంటే జగన్నాథ్, ఇంకా పశ్చిమాన ద్వారకానాథ్, ద్వారకాధీశ్, దక్షిణాన రామనాథ్, రామేశ్వరం, ఉత్తరాన బద్రీనాథ్.
ద్వారకాధీశ్, రామ్నాథ్, బద్రీనాథ్.
బోలో బద్రి విశాల భగవాన్ కీ.
జై.
బద్రీనాథ్ అనగానే ఎంత ఉత్సాహం వచ్చింది దేవుడు భక్తులకి.
నారాయణ.
అంతేలే ఉత్సాహం.
అట్లా ఉడిపి కృష్ణుడు అందుకని పశ్చిమ వైపు తిరిగాడు. ఎందుకంటే ఆయన పశ్చిమం నుంచే వచ్చాడు కాబట్టి పశ్చిమ వైపు ఆయన తిరిగాడు అనమాట. ఆ కనకదాసు తిరుపతి వచ్చినప్పుడు ఆయన చెప్తున్నాడు అనమాట, ఏమని? తిరుపతి వెంకటరమణ నినగేతకే బారదు కరుణ, నినగేతకే బారదు కరుణ, నంబిదే నినయ శరణ. ఇట్లా పాడుతూ కరుణ ఒక్కటి సంపాదిస్తే చాలు, నేను ఇంకా నాకు లైఫ్ లో ఏది సంపాదించాలనేటువంటి ఉద్దేశం లేదు అని చెప్తున్నాడు. అలా మనం చేసేటువంటి ఈ తీర్థయాత్ర అనేది ఆ భగవత్ కరుణ సంపాదించడానికే మనం ప్రయత్నం చేయాలి తప్ప ఇంకా అన్నిదా అశాశ్వతమైనవన్నీ అడుగుతూ కూర్చుంటే ఏమవుతుంది? ఇందాక నేను చెప్పాను చూడండి, శోక మోహ భయ, ఈ మూడు దూరం అవ్వాలి కదా. ఈ ఆపహ అంటే దూరం అవ్వాలి, సమీప ఉన్నాయి ఆల్రెడీ, సమీప అంటే లోపలే ఉన్నాయి. ఇవన్నీ దూరం చేసుకునే విధానమే యస్యాం వై శ్రూయమాణాయాం కృష్ణే పరమపురుష భక్తిరుత్పద్యతే పుంస శోక మోహ భయాపహ. హరే కృష్ణ. చూసారా? అట్లా మనం ఈ యొక్క భగవంతుని యొక్క సేవలో భక్తిని ఏ విధంగా పొందాలి, భగవంతునికి ఏ విధంగా సేవ చేయాలి. భగవంతునికి సేవ చేయడంలో చాలా అవరోధాలు వస్తాయి, ఇంట్లో, ఒంట్లో, బయట అన్ని. ఆ అవరోధాలను ఎట్లా అధిగమించాలి, అది ఈ 10 రోజుల్లో మనం నేర్చుకోవాల్సి. వినోదయాత్ర కోసమో, విహారయాత్ర కోసమో, ఏదో కాస్త రీక్రియేషన్ కోసమో అట్లా కాదు. అలా చేయాలని అంటే చాలా చాలా వేరే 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 ప్రదేశాలు ఉన్నాయి, వేరే వేరే ఒక ప్రదేశాలు. మన ఈ ప్రదేశాలకైనా, ఈ ద్వారకా లాంటి పుణ్యక్షేత్రాలైనా వేరే వేరే యాత్రా స్పెషల్స్ పేరుతో బోల్డన్ని ఉంటాయి. మనం ప్రభుపాదుల వారి యొక్క సన్నిధిలో, ప్రభుపాదుల వారి యొక్క సమక్షంలో వచ్చాము అనంటే ఏమి మనం చేసేది ఇది వినోదయాత్ర, విహారయాత్ర కాదు, ఇది తీర్థయాత్ర, ఆధ్యాత్మిక యాత్ర. ఆ స్వభావం ఏం చేస్తుందంటే మనలో సీరియస్నెస్ తీసుకొస్తుంది. ఏదో వచ్చాము వెళ్ళాము అనేటువంటిది కాకుండా సీరియస్ గా 10-11 రోజులు ఒక యజ్ఞం ఇది అని చెప్పి చెప్పాను. జై శ్రీరామ్, హరే కృష్ణ, రాధే రాధే. ఇది ఒక తీవ్రమైనటువంటి ఒక సీరియస్నెస్ తో కూడినటువంటి ప్రయత్నం అన్నమాట. అందుకని గోపాలుడు అక్కడ ఏం చెప్తున్నారు ఆ శ్లోకంలో, వేలకు వేల ఇతర వరాల ఉపయోగం ఏమీ లేదు నాకు, వరం దేవ మోక్షం నా మోక్షవది. మరి ఏమో నాకు కావలసిన వరం అంటే మనస్సులో సదా బాలగోపాల రూపం మనసులో సదా ముద్రితమై ఉంటే చాలు, ఇంకా వేరే ఇతరత్ర ఏ వరము అవసరము లేదు అని చెప్పి చెప్తున్నారు. ఇది నిజమైనటువంటి భగవంతుని ఆ సమక్షంలో ఆనందాన్ని వెతికే విధానం. దీనికి మన శాస్త్రంలో ఒక ఉదాహరణ ఉంటుంది. ఎక్కడ మనం వెతకాలి అని అంటే ఆనందం కోసం అందరూ వెతుకుతున్నారు, ప్రతి ఒక్కరూ వెతుకుతున్నారు. అది ఎక్కడ వెతకాలి? ఒక రాజుగారిది ఆయన చెరువులో దిగి స్నానం చేస్తూ ఉంటే బంగారు హారం కాకి ఎత్తుకెళ్ళిపోయింది. రాజు బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చి అరే రే నాకు హారం ఎత్తుకుపోయింది అని చెప్పి మంత్రిని పిలిచి ఆ హారం వెతికించండి అని. వెతికారు వెతికారు, ఎక్కడ దొరకలే. అప్పుడు రాజు ఏం చేశాడంటే చాటింపు పెంచాడు. రాజుగారి బంగారు హారం ఎవరైతే తీసుకొచ్చిస్తారో వాళ్ళకి 10,000 బంగారు వరహాలు. ఇంకా ఊర్లో వాళ్ళంతా ఇదే పని మీద పడ్డారు. మరి అనౌన్స్మెంట్ వస్తే ఏం చేయాలి? అప్పుడు ఒకడు ఏం చేశాడంటే ఒక చెరువు దగ్గర, ఊరి చివర ఒక చెరువు దగ్గర వాడు వెతుకుతూ ఉండగా చెరువులో నీటి మీద హారం కనిపించింది, మెరుస్తూ కనిపించింది. ఎండ యొక్క వెలుగుకి కనిపించేసరికి అరే హారం ఇక్కడ ఉన్నట్టుంది అని చెప్పేసి ఎగిరి నీళ్ళలో దూకాడు. దూకిన తర్వాత వెతికితే వెతికితే అది దొరకలేదు. మళ్ళీ ఒడ్డుకు వచ్చేసాడు. ఒడ్డుకు వచ్చిన తర్వాత చూస్తే మళ్ళీ అక్కడే మెరుస్తూ కనిపిస్తుంది. అది ఇక్కడే ఉందని మళ్ళీ దూకాడు, మళ్ళీ ఒడ్డుకు వచ్చాడు. చాలాసార్లు అలాగే చేశాడు, దొరకట్లేదు. ఇట్లా అని చెప్పేసి ఇంతలో ఒక సాధువు అట్లా వస్తున్నాడు. వస్తూ నేను గమనిస్తున్నాను, అక్కడి నుంచి దూకుతున్నావు, ఒడ్డుకు వస్తున్నావు, దూకుతున్నావు, ఒడ్డుకు వస్తున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు ఏ చెప్తే అప్పుడు ఈయన కూడా పార్ట్నర్ అడుగుతాడేమో అందులో అని చెప్పేసి, ఏం లేదు ఏం లేదు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి స్వామి, మీరు వెళ్ళండి, నువ్వు కష్టపడుతున్నావయ్యా, నీకు సహాయం చేయడానికి అడుగుతున్నాను, ఏమి నీకు సహాయం చేయాలని ఉద్దేశంతో అడుగుతున్నాను చెప్పు అని అంటే, అక్కడ మెరుస్తూ కనిపిస్తుంది బంగారు హారం, నా చేతికి దొరకట్లేదు. సాధువు చూశాడు. చూసి నవ్వి అతను తల పట్టుకొని తలకాయ ఇట్ట పైకెత్తాడు. పైకెత్తరా తలకాయ అని చెప్పి ఆ చెట్టు మీద కొమ్ముకి ఎలాడుతుంది అది. ఎండకి దాని యొక్క ఆ ఎండ ఆ బంగారు హారం మీద పడి దాని యొక్క ఇక్కడ పడుతుంది, ఇక్కడ చెరువులో. దాన్ని చూసి నిజం అనుకున్నావు, నీడను చూసి నిజం అనుకొని నువ్వు ఇంతసేపు చెరువులో దూకుతున్నావు, బయటకు వస్తున్నావు, దూకుతున్నావు, బయటకు వస్తున్నావు, జలుబు చేసి జ్వరం వస్తుంది తప్ప అది దొరకదు. అది దొరకాలంటే ఏం చేయాలి? అక్కడ నువ్వు నిజంలో వెతకాల్సినటువంటి సంతోషాన్ని నీడలో వెతుకుతున్నావు. ఇది నీ ప్రాబ్లం. అది అతందే కాదు, మనందరి సమస్య అది. నిజంలో వెతకాల్సినటువంటి ఆనందాన్ని, సంతృప్తిని ఎక్కడ వెతుకుతున్నాము? నీడలో వెతుకుతున్నాం. నీడలో నువ్వు ఎంత చేసినా అంతే, ఇంకా నిజం దగ్గరికి రావాలి. నిజం దగ్గరికి వచ్చే అవకాశమే ఈ విధంగా ద్వారకా యాత్ర పేరుతో, నర్మదా నది పుష్కరాల పేరుతో మనము ఆచార్యుల అనుగ్రహంతో ఏర్పాటు చేసుకున్నాం. సో అందుకని ఆ నిజాన్ని మనము చక్కగా వెతకడానికి ఈ యొక్క ఆధ్యాత్మిక యాత్ర యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. ఇందులో ముఖ్యంగా ఆచార్యులు మనకు చెప్పినటువంటి ఒక 5 విషయాలు ఉన్నాయన్నమాట. దీన్ని మళ్ళీ రేపు మీ అందరి ప్రయోజనం కోసం మళ్ళీ రేపు కూడా నేను రిపీట్ చేస్తాను. అదేమిటంటే, కలియుగం ప్రత్యక్ష దైవమైనటువంటి అనగానే శ్రీ వెంకటేశ్వర స్వామి అంటారు కదా మీరు. ఆ వెంకటేశ్వర స్వామి మరియు జీవులందరినీ ఉద్ధరించడానికి కలియుగంలో అవతరించిన శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు భక్తి అని అంటే 64 అంశాలు పాటించాలి అని చెప్పారు. 64. ఈ 64 అంశాలు అవి విని చదివి అవి నేర్చుకుని పాటించేలోపు తెల్లారిపోతుందని మళ్ళీ అర్థం చేసుకున్నారు. ఈ 64 పాటించినా పాటించకపోయినా 5 పాటించండి చాలని చెప్పారు. ఓన్లీ 5. ఏమిటి 5 ముఖ్యమైనటువంటి అంశాలు? మొట్టమొదటిది సాధు సాంగత్యము, భగవద్భక్తుల యొక్క సాంగత్యంలో ఉండాలి. రెండవది హరినామ సంకీర్తన, భగవంతుని యొక్క నామ సంకీర్తన చేయాలి. ఆ నామ సంకీర్తన మనలో ఎంత పాజిటివ్ ఎనర్జీ నింపుతుందనేది ఈ 10-11 రోజుల్లో మీకే అర్థమవుతుంది. Provided if you are sincere and serious. మీరు నిజాయితీగా తీవ్రంగా ఉన్నట్లయితే ఈ నామ సంకీర్తనకి వైబ్రేషన్ ఎంత ఎనర్జీ అనేది తెలుస్తుంది. సాధు సంగము, హరినామ సంకీర్తన. మూడవది భాగవత శ్రవణం. భాగవత శ్రవణం అంటే ఆ భగవంతుని గురించి, భగవంతుని సేవించినటువంటి భాగవతులైన భక్తుల గురించి, వాళ్ళు భగవత్ సేవలో చేసిన త్యాగాల గురించి శ్రవణం చేయడం, ఇది భాగవత శ్రవణం. నాలుగవది విగ్రహారాధన. ఇప్పుడు మనం చేయబోతాం విగ్రహారాధన. శ్రీ విగ్రహాలకి మనస్ఫూర్తిగా మనము సేవించడం, నైవేద్యం పెట్టుకొని ఆ నైవేద్యం పెట్టినటువంటి ప్రసాదమే మనం తీసుకుంటూ ఆ విధంగా ఇప్పుడు మనం కూడా ట్రైన్లో వస్తున్నాం. ఇప్పుడు వస్తుంటే మనకు ప్రసాదాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఆయా ప్రదేశాల్లో ఉండేటువంటి దేవాలయాల నుంచి వచ్చాయి. ఆయా ప్రదేశాల్లో ఉండేటువంటి ఇస్కాన్ మందిరాల నుంచి మనకి భక్తులు ప్రసాదం చేసుకొని తీసుకొచ్చారు. దేవాలయాల నుంచి కానీ, దేవాలయాల్లో సేవ చేసేటువంటి భక్తుల యొక్క గృహాల నుంచి కానీ ప్రసాదం వచ్చింది. అవునా? ఆ విధంగా విగ్రహాలకు మనం సేవ చేయడం అంటే స్వామికి అర్పించిన నైవేద్యం తీసుకోవడం. యాత్రలో మీరు ఏం చేయాలి? ఎక్కడంటే అక్కడ తినకుండా మనం మన భక్తుల యొక్క సాంగత్యంలో ఏదైతే 3 పూట్ల ప్రసాదం ఏర్పాటు చేసి ఉంటామో ఈ ప్రసాదానికి రెస్ట్రిక్ట్ అయ్యే విధంగా మిమ్మల్ని మీరు శిక్షణ తీసుకోవాలి. అది సురక్షితం కూడా. ఏమి బయట ఏ ఏ ఆయిల్స్ వేస్తారో ఏమో తెలియదు. కంటిమాలు వేసినటువంటి నియమాలు పాటించే భక్తుల విషయం అయితే ఓకే, నేను చెప్పేది కొత్త వాళ్ళ గురించి. అందువల్ల కొంచెం జాగ్రత్త వహించి నేను ముందుగానే మీకు తెలియజేశాను ఏమని, స్నాక్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఎప్పుడు దగ్గర పెట్టుకోండి అని. ఉద్దేశం ఏంటంటే భగవద్ నివేదితమైన ఆహారాన్ని మనం ఒక నియమంగా తీసుకోవాలి. తర్వాత ఏమో సాధు సంఘ, హరినామ సంకీర్తన, భాగవత శ్రవణం, విగ్రహారాధన. ఐదవది మధురవాస. ఏమి మధురవాస అంటే పుణ్యక్షేత్రాల్లో నివసించడము లేదా పుణ్యక్షేత్రాలని సందర్శించడం, ఇది ఐదవది. సో భక్తులు ఉన్నటువంటి ఈ 5 విషయాల్ని మనము పాటిస్తే చాలు. 64 విషయాలు పాటించకపోయినా పర్వాలేదు. కారణం ఏంటంటే చైతన్య మహాప్రభు చెప్తున్నారు, కలియుగ జనుల యొక్క ఆయుష్ చాలా స్వల్పము.
ప్రాయేణ అల్పాయుష సభ్య కలౌ అస్మిన్ యుగే జనాః మంద సుమంద మతయో మంద భాగ్య ఉపద్రుత. కలియుగ అవలక్షణాలు 5 ఉన్నాయి. ఒకటి, జనుల యొక్క ఆయుష్ క్రమేపీ తగ్గుతూ వస్తుంది. రెండోది, మంద ఆధ్యాత్మిక విషయం అని అంటే నిర్లక్ష్యం. నిర్లక్ష్యం, తర్వాత చూద్దాంలే, తర్వాత చేద్దాంలే. అవునా? నేను మొన్న ఫోన్లో మాట్లాడుతుండగా మన ఎవరు ఈ మాతాజీ శశికళ మాతాజీ ఫోన్లో మీరు వస్తున్నారంటే రావట్లేదని. ఎందుకు రావట్లేదు? మీరు పుష్కరాలు ఇప్పుడు వస్తున్నాయి, మళ్ళీ 12 ఏళ్ళ తర్వాత, 12 ఏళ్ళ తర్వాత అప్పుడు వస్తారా అని. ఆ మాట అనగానే టక్కున అప్పటికప్పుడు అనుకుని బయలుదేరేసారు. సమయం యొక్క, కాలం యొక్క విలువని గుర్తించారు. అసలు లేదు, వాళ్ళు రావాలని ప్లాన్ లేదు. ఏమి వాళ్ళ ప్రభువే వెంకటరామరెడ్డి ప్రభువును ఇంకొక ఎవరో స్నేహితులు ఇద్దరితోనే అనుకున్నారు. ఎప్పుడైతే పుష్కరాలు ఈ విధంగా ఉన్నాయి, భగవంతుని యొక్క సేవ అప్పటికప్పుడు టక్కున మళ్ళీ ఏంటిది నిర్లక్ష్య భావన లేకపోవడం. నిర్లక్ష్య భావన ఉండను, తర్వాత చేద్దాం, తర్వాత వద్దాం. సమయం యొక్క విలువను ఎప్పుడు గుర్తిస్తాం? ఇంకా మళ్ళీ మనం మంద సుమంద మతయో అంటే కలియుగ లక్షణం ఇంకోటి, చెడ్డదారిని మంచి దారి కన్నా తొందరగా పట్టుకుంటారు, మంచి దారిని తొందరగా తీసుకోరు. ఇది మంచి దారి అని అంటే తలకెక్కదు, చెడ్డదారి ఫాస్ట్గా. మంద సుమంద మతయో మంద భాగ్య, దురదృష్టవంతులు. ఏమిటి దురదృష్టం? విలువైన అరుదైన మానవ జన్మ చేతికి లభించి కూడా దీన్ని సద్వినియోగం చేసుకోలేని దురదృష్టం. మనం ఇప్పుడు సద్వినియోగం చేయడానికి చేస్తున్న ప్రయత్నం ఇది మన అదృష్టం. We are very fortunate. మంద సుమందమతయో మంద భాగ్య ఉపద్రుత. కలియుగ జనుల యొక్క మనసు ఎప్పుడూ డిస్టర్బ్ అయ్యి ఉంటుంది. ఏదో ఒక విషయం గురించి డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతూనే ఉంటుంది. ఆ కలత, సదా కలత చెందేటువంటి మనసుని ఏ విధంగా కామప్ చేయాలి, దాన్ని ఏ విధంగా నెమ్మది ప్రశాంతమయ్యేటట్టు చేయాలి అనేటువంటిది మనకి ఈ 10 రోజులు శిక్షణ లభిస్తుంది. ఆ శిక్షణే మనకి మన జీవిత రక్షణ. ఇక్కడ ఈ 11 రోజులు మనం ఏదైతే చేస్తాం కదా లైఫ్, ఇదే ఈ శిక్షణే ఇంట్లో ప్రాక్టీస్ చేస్తే, ఇది ఇంట్లో ప్రాక్టీస్ చేయడానికి ఇది ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా అనమాట. ఇది ఇంట్లో ప్రాక్టీస్ చేస్తే ఈ శిక్షణే మనకు రక్షణ, ప్రొటెక్షన్. ఆయనే కదా రక్ష, ఇంకెవరున్నారు చెప్పండి? అదే ఆది మూలమే మాకు అంగరక్ష, శ్రీదేవుడే మాకు జీవరక్ష, మాకు అంగరక్ష, మాకు సర్వరక్ష, మాకు సర్వరక్ష.
జీవరక్ష సర్వరక్ష.
ఆది మూలం ఆయనే కదా. ఆది మూలమే మాకు అంగరక్ష, ఆయనే మాకు రక్ష. జీవరక్ష, జీవులు రక్షించేది ఆయనే, సర్వరక్ష ఆయనదే. సో అందుకనే సర్వరక్షాకరం అని చెప్పేసి నరసింహ
సర్వరక్షాకరం చైవ సర్వోపద్రవనాశనం.
సర్వరక్షాకరం చైవ సర్వ ఉపద్రవ నాశనం, సర్వ సంపత్కరం చైవ. చూడండి, స్వర్గమోక్ష ప్రదాయకం. అదే ఇందులో ధ్యాత్వా నరసింహం దేవేశం నరసింహ కవచంలో వస్తుంది. సో అందుకని ఈ 11 రోజుల యొక్క శిక్షణే ఇది జీవితంలో అవలంబిస్తే మనకి రక్షణ అనేది మనం గుర్తించి 5 విషయాలు ఏంటి చెప్పండి. ఫస్ట్ది సాధు సాంగత్యం, రెండవది హరినామ సంకీర్తనం, మూడవది భాగవత శ్రవణం, నాలుగవది శ్రీ విగ్రహారాధన, ఐదవది మధురవాసం, పుణ్యక్షేత్రాల నివాసము లేదా పుణ్యక్షేత్రాల సందర్శన.
భజన ప్రియ. భాగవత. విగ్రహారాధన. మధురవాసం.
ఓకే, ఇది చైతన్య మహాప్రభు చెప్పినది, శ్రీల ప్రభుపాదుల వారు మనకి ఆచరించమని ఆదేశించినది, మనం చేయడానికి ప్రయత్నిస్తున్నది. సో ఇప్పుడు మనం హారతి చేసి ప్రసాదం తీసుకుందాము. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ శ్రీ రాధా గోవింద భగవాన్ की, శ్రీ శ్రీ రాధా గోవింద అష్టసఖీ వృంద की, శ్రీ శ్రీ పద్మావతి బాలాజీ భగవాన్ की, శ్రీల ప్రభుపాద की జై. గౌర ప్రేమానందే హరి హరి బోల్. శ్రీ శ్రీ జగన్నాథ్ బలదేవ్ సుభద్రమాయి की జై. లడ్డు గోపాల్ జీ మహారాజ్ की జై. ఇప్పుడు మనం.